Hello everyone, welcome back to my channel VSS Vedic channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే 10th house అండి. 10th house గురించి తెలుసుకోవడం, తర్వాత వాటి యొక్క ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో మనం ఇప్పుడు ఈ దాంట్లో తెలుసుకుందాం అన్నమాట. సో అసలు 10th house అంటే ఏంటండి? ఫస్ట్ 10th house అనగానే కొంచెం ఆస్ట్రాలజీ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఏం చెప్తారంటే ఇది ప్రొఫెషన్కి, జాబ్కి సంబంధించిన ప్లేస్మెంట్ అని చెప్తారనమాట. అది రాంగ్ అండి. అసలు 10th house అంటే ఏంటంటే మన కార్మిక్ రిజల్ట్స్ని మనం అనుభవించే చోటు మాట. అంటే మనం ఎటువంటి కర్మ మనం చేశాము, దాని యొక్క ఫలితం మనం ఈ లైఫ్లో ఎలా అనుభవించబోతున్నామో తెలుసుకుండే హౌస్ మాట. మీరు మంచి కర్మలు చేసుంటే గనక చాలా ఈ లైఫ్లో చాలా హ్యాపీయెస్ట్గా ఉంటుందన్నమాట. లేదు మనం ఏదైనా బ్యాడ్ కర్మ అక్యూములేట్ అయిందనుకోండి, దానివల్ల మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం అన్నమాట. చూడండి, మనకి చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా అయ్యో మనం ఏం కర్మ చేసుకున్నామో ఏమో కానీ ఇట్లా ఇలా బాధపడుతున్నాము అని మనం అనుకుంటూ ఉంటాం అన్నమాట. ఆ రిజల్ట్స్ అన్నీ కూడా దాదాపు ఇచ్చేది 10th house అన్నమాట. సో 10th house అనేది ఒక కర్మకి సంబంధించిన హౌస్ అన్నమాట. చాలామంది అనుకుంటారు 10th house అనేది ఫాదర్కి సంబంధించిన హౌస్ అండి. కానీ ఫాదర్తో లింక్ అయి ఉన్న హౌస్ కానీ అది ఫాదర్ హౌస్ కాదన్నమాట. ఫాదర్ని చూసేది 9th house. ఫాదర్తో మనకున్న అనుబంధం, ఫాదర్ వల్ల మనం ఏం బెనిఫిట్స్ పొందుతున్నాం, ఇవన్నీ కూడా మనం 10th house ద్వారా చూడొచ్చు అన్నమాట. తల్లిదండ్రులు చేసిన ఏవైతే పుణ్యఫలాలు ఉంటాయో అవన్నీ పిల్లలకు వస్తాయంటారు. సో అలాంటి యొక్క ప్లేస్మెంట్ని కూడా ఈ 10th house చూపించగలదన్నమాట. అంటే మీ పేరెంట్స్ ఎట్లాంటి కర్మ చేశారు, దానివల్ల మీ ఫాదర్ వల్ల మీకు ఎటువంటి కర్మ అక్యుములేట్ అవుతుంది, ఇవన్నీ కూడా 10th house చూపిస్తాయి అన్నమాట. 10th house ఇంకా ఏమేమి చూపిస్తాయండి? ఇంకా మనం దీని గురించి డెప్త్గా వెళ్ళాలి అని అంటే మన ధార్మా పాత్ చూపిస్తాయి అన్నమాట. మనం ఈ 10th house అనేది ఒక ధర్మబద్ధంగా మనం వెళ్తున్నామా లేదా, తర్వాత ఒక ప్రాపర్టీ తీసుకుంటున్నాం అనుకోండి, ఆ ప్రాపర్టీ యొక్క డెసిషన్ని చూపించేది కూడా 10th house అన్నమాట. చూడండి, మీ ప్రొఫెషనల్ కెరియర్ కానీ లేకపోతే మీ వర్క్ స్పేస్ కానీ సరిగ్గా ఉన్నప్పుడే మీరు ఒక ప్రాపర్టీని అక్యూములేట్ చేయగలరు. ఆ డెసిషన్ అనేది మీ 10th house స్ట్రాంగ్గా ఉంటేనే మీరు ఒక ప్రాపర్టీ వైపు వెళ్ళగలరు అన్నమాట. ఒక ప్రాపర్టీ నిలుపుకోవాలన్నా కూడా మీరు మీ 10th హౌస్నే చూడాలన్నమాట. సో అలా 10th house అనేది చాలా పవర్ఫుల్ హౌస్ అన్నమాట. 10th house అంటే ఇంకా చెప్పాలంటే ఇన్హెరిటెన్స్కి సంబంధించిన హౌస్ మాట. ఇప్పుడు మీ ఫాదర్ ఉన్నారు, మీ ఫాదర్ నుంచి మీకు ఇన్హెరిటెన్స్ రావాలన్నా కూడా 10th house చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. కొంతమందికి చూడండి, జనరల్గా అయితే ఫాదర్ చనిపోయిన తర్వాత ఇన్హెరిటెన్స్ వస్తూ ఉంటుంది అన్నమాట. సో అది కూడా మనం చెక్ చేయాలంటే కూడా ఈ 10th హౌస్ని చెక్ చేయాలన్నమాట. ఇంకా మీ హస్బెండ్ నుంచి కానీ వైఫ్ నుంచి కానీ వచ్చే అన్ని ఆస్తులకు కానీ, తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఏవైతే కూడబెట్టారో ఆ సంబంధించిన ఇన్హెరిటెన్స్ కానీ, వాళ్ళ దగ్గర ఎంత వెల్త్ అక్యూములేట్ అయ్యింది కూడా మన 10th హౌసే చూపిస్తుంది అన్నమాట. తర్వాత ఎల్డర్ సిబ్లింగ్కి సంబంధించి, యంగర్ సిబ్లింగ్కి సంబంధించి వాళ్ళు ఎలాంటి వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు, వాళ్ళు అసలు మీతో ఎలా బిహేవ్ చేస్తున్నారు అనే విషయాన్ని కూడా 10th house మనకి చూపించే అవకాశం ఉంటుందన్నమాట. సో అలా 10th house అనేది కేవలం ఒక జాబ్ తర్వాత వర్క్ స్పేస్ గురించే కాదండి, మనం మిగతా మన అన్ని యాంగిల్స్లో కూడా ఈ 10th house అనేది మనకి చూపిస్తుంది అన్నమాట. ఇంకా 10th house ఇంకేం చూపిస్తుందండి? ఫేమ్. మనం ఎలాంటి వర్క్ స్పేస్లో ఉంటున్నాం, మన కంఫర్టబుల్ వర్క్ ప్లేస్లో ఉన్నామా లేకపోతే దానివల్ల ఇబ్బందులు పడుతున్నామా అన్నది కూడా 10th house చూపిస్తుంది అన్నమాట. 10th house ఎప్పుడైతే చాలా బాగుందనుకోండి, మన జాబ్లో కానీ లేదంటే మన ప్రొఫెషనలిజంగా కానీ మనం చాలా హైట్స్కి వెళ్తాం అన్నమాట. 10th house కానీ 10th lord కానీ 10th లార్డ్తో అసోసియేట్ అయి ఉన్న నక్షత్ర అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడు చూడండి, మనం 10th హౌస్లో ఒక ప్లానెట్ ఉందనుకుందాం. 10th హౌస్లో ప్లానెట్ని మనం చూడంగానే ఒక ఐడియా వచ్చేస్తుంది అన్నమాట ఆస్ట్రాలజీ తెలిసిన వాళ్ళు. ఇప్పుడు సన్ 10th హౌస్లో ఉందనుకున్నామండి. ఓకే, సన్ 10th హౌస్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు గవర్నమెంట్ సెక్టార్స్లోకి వెళ్తారు. లేదా సన్ మిగతా అన్ని ప్లానెట్స్ కూడా శాటర్న్ అన్నీ చాలా బాగున్నాయి అనుకోండి, వీళ్ళు ఖచ్చితంగా పొలిటికల్ ఫీల్డ్ వైపుకి వెళ్ళే అవకాశం ఉంది. తర్వాత పెద్ద పెద్ద చీఫ్ మినిస్టర్లు, ప్రైమ్ మినిస్టర్స్ కూడా అయ్యే అవకాశం ఉంది అని మనం చెప్తాం అన్నమాట. కానీ అది రాంగ్ జడ్జిమెంట్ అండి. అలా ఎప్పుడూ కూడా ఒక 10th హౌస్ని చూసేసి మనం చెప్పకూడదు అన్నమాట. 10th హౌస్ని చూడాలి, 10th లార్డ్ని చూడాలి, దాంతో నా నక్షత్రాన్ని చూడాలి, ఆ ప్లానెట్ ఎలా ఉంది, అసలు ఆ లార్డ్ ఎలా ఉంది, ఆ లార్డ్ కనుక మంచిగా ఉందా లేదా, అది ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉందా, డెబిలిటేటెడ్ పొజిషన్లో ఉందా, ఇవన్నీ చూసే మనం జడ్జ్ చేయగలం. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు అనుకోండి, సూర్యుడు తులారాశిలో డెబిలిటేట్ అయ్యి ఉంటాడు. ఓకే, కానీ ఇప్పుడు మనం అయ్యో సన్ 10th హౌస్లో ఉంది కానీ తులారాశిలో ఉంది కాబట్టి ఈ మనిషి ఖచ్చితంగా ఏమీ చేయలేడు, గవర్నమెంట్ పొజిషన్స్ రావు అని మనం చెప్పకూడదండి. ఎలా చెప్పాలి? ఇప్పుడు సూర్యుడు తులారాశిలో ఉన్నారు అని అనుకుందాం అనుకోండి, మనం ముందు అసలు శుక్రుడు ఏ రాశిలో ఉన్నారో చూడాలన్నమాట. శుక్రుడు కూడా తులారాశిలో ఉన్నారనుకోండి, అప్పుడు సన్కి కొంచెం గొప్ప మంచి సపోర్ట్ లభిస్తూ ఉంటుంది అన్నమాట. అంటే ఫాదర్ వల్ల చాలా ఎంకరేజ్మెంట్ లభిస్తుంది అన్నమాట. నువ్వు ఈ ప్రొఫెషనల్ ఫీల్డ్ ఎంచుకో అని చెప్పి ఫాదర్ సపోర్ట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడు సూర్యుడు ఆ తులారాశిలో ఉండి ఈ శుక్రుడు అనేది ఏ స్కార్పియోలోనో లేకపోతే ఏ విర్గోలోనో దేంట్లోనో ఉన్నారనుకోండి, ఇంకా ఈ యొక్క సన్కి ఆ సపోర్ట్ అనేది లభించదన్నమాట. ఫాదర్ వల్లే వీళ్ళు వెనక వెనక వచ్చేస్తూ ఉంటారన్నమాట. అట్లా మనం ఆ యొక్క ప్లేస్మెంట్స్ని జడ్జ్ చేయాలి కాబట్టి డెబిలిటేట్ అయ్యింది అనగానే ఇంకా ఇక్కడ ఏమీ ఉపయోగం లేదు అని మనం వేయకూడదు అన్నమాట. సూర్యుడు డెబిలిటేట్ అయ్యి ఉన్న వాళ్ళల్లో కూడా చాలామంది పొలిటికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి అలాంటి హారోస్కోప్స్. సో ఒక ప్లేస్మెంట్ని బట్టి జడ్జ్ చేయకూడదు అన్నమాట. మిగతా ప్లేస్మెంట్స్ కూడా అసలు ఎలా ఉన్నాయి, ఆ ప్లానెట్ వేరే ప్లానెట్కి సపోర్ట్ చేస్తుందా లేదా అని మనం చూసి అప్పుడే దీనికి జడ్జిమెంట్ ఇయ్యాలన్నమాట. ఇప్పుడు రాహు 10th హౌస్లో ఉందనుకోండి, చాలామంది అనుకుంటారు సూర్యుడు 10th హౌస్లో ఉంటే చాలా పవర్ఫుల్ అని అనుకుంటారు అన్నమాట. లేదండి, రాహు 10th హౌస్లో ఉంటే ఇంకా సూపర్ పవర్ఫుల్ అన్నమాట. అంటే వీళ్ళు చాలా పవర్ఫుల్ పొలిటీషియన్స్ లేకపోతే పొలిటికల్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు అని అర్థం అన్నమాట. ఇప్పుడు చూడండి, కొంతమంది మనం చూస్తాము, ఒక కంపెనీ మూతపడిపోతుంది అనుకోండి, రాత్రికి రాత్రి అటు నుంచి ఇటు తిరిగిపోయి పొద్దున్నే అది దానికి చాలా ఇంకా ఆ సిట్యువేషన్ని మార్చేసేయగలరు అన్నమాట. వీళ్ళు మార్చేసి అది ఇంకా ఏదైతే బ్యాడ్ రిజల్ట్ ఉందో దాన్ని పాజిటివ్గా వీళ్ళు మార్చేసి ఆ కంపెనీని వీళ్ళు ఆ ఒక్కసారిగా నేమ్ వచ్చేస్తుందన్నమాట, మంచి కంపెనీగా, ఇది రాత్రి పడిపోయింది సడన్గా మొత్తం రైజ్ అయిపోతుంది అని చెప్పి అంతటి పవర్ఫుల్ పొజిషన్లో రాహు ఉందన్నమాట. సో రాహు 10th దాంట్లో ఉన్నప్పుడు వీళ్ళు చాలా హైలీ నాలెడ్జబుల్గా ఉంటారు. వీళ్ళు ఎలాంటి పనులైనా అండి, అసలు ఒకేసారి ఎంతటి పనులైనా వీళ్ళు చేసేయగలరు అన్నమాట. అందుకనే రాహు 10th హౌస్లో ఉన్న వాళ్ళకి ఒక రకమైన పరాశర దాంట్లో ఒక పేరు ఇచ్చారండి, జ్యోతిష సోమ అంటారన్నమాట. అంటే ఎటువంటి రకాలైన వర్క్స్ అయినా సరే వీళ్ళు చేసేయగలరు అన్నమాట. అంటే చాలా తెలివిగలగా ఉంటారు, సక్సెస్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రాహు అలాంటి ఒక బ్రెయిన్ ఇస్తుంది అన్నమాట. చాలా పొలిటికల్ బ్రెయిన్ సెట్ ఎక్కువగా ఉంటుంది అన్నమాట, మైండ్ సెట్. సో అలా ఒక్కొక్క ప్లేస్మెంట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు మూన్ 10th హౌస్లో ఉందనుకోండి, ఇది కూడా చాలా మంచి పొజిషన్ కిందే మనం చూస్తాం అన్నమాట. ఇప్పుడు మూన్ 10th హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా జనరల్గా ఫుడ్కి రిలేటెడ్ బిజినెసెస్లో కానీ లేకపోతే అలాంటి యొక్క ఫీల్డ్స్లో పనిచేసే అవకాశం ఉందన్నమాట. ప్రతిసారి బిజినెస్ అయి ఉండాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఒకళ్ళు ఒక ఫుడ్ రెస్టారెంట్ ఉందనుకోండి, పెద్ద రెస్టారెంట్స్ అలా ఉంటాయి, వాటికి ఫైనాన్షియల్ మేనేజర్స్ గానో లేకపోతే మేనేజర్స్ గానో వీళ్ళు ఖచ్చితంగా ఫుడ్కి సంబంధించిన డిపార్ట్మెంట్స్లో పనిచేసే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడు సన్ అలానే 10th హౌస్లో ఉందనుకోండి, ఖచ్చితంగా అందరూ ప్రైమ్ మినిస్టర్స్ అయిపోవాలని లేదు, కానీ ఏదో ఒక గవర్నమెంట్ సెక్టార్లో వీళ్ళు ఉండే అవకాశం ఎక్కువగా మనం చూడొచ్చు అన్నమాట. అట్లా ఒక్కొక్క పొజిషన్స్ని బట్టి మనం ఈజీగా వాటి యొక్క స్ట్రెంగ్త్ని మనం డిటర్మైన్ చేయగలన్నమాట. వాళ్ళు అసలు ఈ ప్రొఫెషనల్ ఫీల్డ్లో వీళ్ళు సెట్ అవుతారా లేదా దీనికి అనేది చాలా తెలిసిపోతుంది అన్నమాట. ఇంకా 10th house అంటే ఏంటండి? 10th house అనేది ఒక కేంద్రాకి సంబంధించిన హౌస్. మరి కేంద్ర హౌస్లో చాలా పవర్ ఉండాలన్నమాట. సో మరి అందరూ వాళ్ళ ప్రొఫెషనల్లో సక్సెస్ అవుతున్నారా అవ్వట్లేదా అంటే వాళ్ళ యొక్క కర్మ, వాళ్ళ పేరెంట్స్ అక్యూములేట్ చేసిన కర్మ కానీ వాళ్ళు చేసుకున్న కర్మ, ఇవన్నీ కూడా వాళ్ళ 10th house మీద చాలా ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. కానీ ఎవరికైతే 10th house కానీ 10th lord చాలా బాగున్నట్టయితే గనక వీళ్ళకి పెటర్నల్ హ్యాపీనెస్ చాలా బాగుంటుందన్నమాట. అంటే వీళ్ళకి పేరెంట్స్ నుంచి రావాల్సిన సపోర్ట్ కానీ లైఫ్లో చాలా అన్ని రకమైన, వీళ్ళు పేరెంట్స్ అయినప్పుడు కూడా వాళ్ళు హ్యాపీనెస్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత లైఫ్ చాలా బాగుంటుంది, చాలా అథారిటేటివ్ పొజిషన్లో ఉంటారు. 10th house అంటే ఏంటండి? అథారిటీకి సంబంధించిన హౌస్ అన్నమాట. సో 10th house అనేది బాగున్నప్పుడు మనం ఇలాంటి క్వాలిటీస్ అన్నీ చూస్తాం అన్నమాట. తర్వాత 10th lord 11th హౌస్లో ఉన్న, 11th lord 10th హౌస్లో ఉన్నా కూడా వీళ్ళకి చాలా పెద్ద పెద్ద గ్రూప్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అట్లానే ఇప్పుడు మన 10th house వీక్గా ఉన్నా, లేకపోతే 10th lord వీక్గా ఉన్నా, 10th లార్డ్లో ఉన్న నక్షత్ర చాలా వీక్గా ఉన్నా కూడా ఒక ప్రొఫెషనలిజంలో అనేది అన్స్టేబుల్గా ఉంటుందన్నమాట. అంటే ప్రొఫెషన్ కాసేపు చేస్తారు, కాసేపు వీళ్ళు చెప్పినట్టు నేను ఎందుకు వినాలి, వాళ్ళ కింద నేను ఎందుకు పనిచేయాలి, ఎవరో నన్ను డామినేట్ చేస్తే నేను తట్టుకోలేనని 24 గంటలు ఆ జాబ్స్లో వీళ్ళు ఒక స్టేబుల్గా ఉండరన్నమాట. అంటే కాసేపు సడన్గా వీళ్ళకి జాబ్స్ పోతాయి, వాళ్ళు అసలు ఒకరి కింద ఉండడానికి ఇష్టపడరు. తర్వాత ప్రతి దానికి చిరాకు పరాకు పడుతూ ఉంటారన్నమాట ఒక జాబ్ చేయడానికి మాట. లేదా కొంతమంది అసలు జాబే చెయ్యరు, ఒకరి కింద ఏ వర్క్ చెయ్యరన్నమాట. అవన్నీ కూడా ఈ ప్రొఫెషనల్గా ఎక్కడ దెబ్బతిని ఉంటుందంటే 10th house కానీ 10th lord కానీ లేదా 10th లార్డ్కి సంబంధించిన నక్షత్రం సరిగ్గా లేనప్పుడు మనం ఇలాంటి నెగిటివ్ రిజల్ట్స్ అన్నీ కూడా చూస్తాం అన్నమాట. తర్వాత మనం ఇంకోటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే 10th house అనేది భవత్ భవం కాన్సెప్ట్ మనం ఉపయోగించామనుకోండి, మనం 10th house అనేది మారకా హౌస్ అన్నమాట. అది ఇప్పుడు చూడండి, 10th house అనేది second from the 9th house అన్నమాట. సో ఈ భవాత్ భవం కాన్సెప్ట్ మనం ఉపయోగించినప్పుడు మనం మార్కా హౌసెస్ ఏంటండి, సెకండ్, సెవెంత్, ఎయిత్ అనేది మనం మార్కా హౌసెస్ అన్నమాట. సో ఇవన్నీ ఈ ఫాదర్ ఎప్పుడైతే మనకి ఇన్హెరిటెన్స్ ఎప్పుడు వస్తుందండి జనరల్గా కూడా, అంటే చాలా మటుకు 70% ఇన్హెరిటెన్స్ ఎప్పుడు వస్తుందంటే పేరెంట్స్ ఎప్పుడైనా లేనప్పుడు వస్తుందన్నమాట. జనరల్గా ఫాదర్ చనిపోయిన తర్వాత ఇన్హెరిటెన్స్ వస్తుందన్నమాట. సో 9th house అనేది డైరెక్ట్గా కిల్ చేసేస్తుంది అన్నమాట 10th హౌస్ని. అంటే సో ఎప్పుడైతే ఫాదర్ వెళ్ళిపోతారో అప్పుడు ఇన్హెరిటెన్స్ అనేది వస్తుందన్నమాట. అలా 9th 10th house రెండూ కూడా ఫాదర్కి సంబంధించిన హౌస్ అన్నమాట. ఇక మనం ఈ ప్రొఫెషనల్ లైఫ్ని అంత చెక్ చేసే ముందు కేవలం ఒక 10th హౌస్ని మాత్రమే మనం చెక్ చేయకూడదండి. ఎప్పుడూ కూడా కారకాంశ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. కారకాంశాలో అసెండెంట్ చెక్ చేయాలి. తర్వాత 5th house కారకాంశాలో ఎలా ఉంది, 5th lord దేంతో అసోసియేట్ అయింది, అసలు 5th house 5th lord బాగుందా బాలేదా, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. కేవలం 10th house చూసేసి ఇంకా వీళ్ళ ప్రొఫెషనల్ లైఫ్ ఇదే ఉంటుంది, వీళ్ళు ఏ ప్రొఫెషనల్ చేస్తారు అని చెప్పి అంత ఈజీగా ఎవ్వరూ చెప్పలేరండి. ఇలా చూడంగానే చాలామంది చాలా రకాల ప్రొఫెషన్స్ని ఎంచుకోవచ్చు. సన్ 10th హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా కేవలం డైరెక్ట్గా తీసుకెళ్ళి గవర్నమెంట్ జాబ్స్లోనే చేయాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ సంబంధించిన కొన్ని ప్రైవేట్వి ఉంటాయి, వాటిలోనూ చేయొచ్చు, ఫైనాన్షియల్ మేనేజర్స్గానూ చేయొచ్చు. కానీ అవన్నీ కూడా ఏదో రకంగా కొంచెం గవర్నమెంట్ సెక్టార్కి కనెక్ట్ అయ్యి కూడా ఉండొచ్చు అన్నమాట. అలాంటి ప్లేస్మెంట్స్లో ఉండొచ్చు. సో కారకాంశ చెక్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. కారకాంశ అసెండెంట్ చెక్ చేయాలి, 5th house check చేయాలన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ చెక్ చేయాల్సింది ఏంటంటే అమత్యకారక అండి. సో ఫస్ట్ ఆత్మకారక ఉంటుంది. మన సోల్ ఏం కోరుకుంటుందో చూసేది ఆత్మకారక. అమత్యకారక అంటే ఏంటి? అమత్యకారక అనేది సెకండ్ హైయెస్ట్ డిగ్రీ అన్నమాట. సో మన సోల్ ఏది కోరుకుంటుందో దానికి సపోర్ట్ చెయ్యాలంటే అమత్యకారక చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో అమత్యకారక మనకి సపోర్ట్ చేస్తుందా లేదా అన్నది మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం చెక్ చేసుకోవాల్సినది ఏంటంటే నక్షత్రం అన్నమాట. మన మూన్ సైన్ యొక్క నక్షత్రాలను 10th lord నక్షత్ర చూడటం అనేది, తర్వాత అసెండెంట్ నక్షత్ర చూడటం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అట్లా ఇవన్నిటినీ కూడా మనం చూసుకున్న తర్వాతే ఓకే ఈ పర్సన్ ఈ ఫీల్డ్లోకి వెళ్ళాలనుకుంటున్నారు అన్నది మనకు ఒక అవగాహన వస్తుందన్నమాట. ఇప్పుడు వీనస్ ఉందనుకోండి, వీనస్ జనరల్గా 10th హౌస్లో ఉందనుకోండి, వీళ్ళు ఖచ్చితంగా ఏదో రకమైన వెహికల్స్కి సంబంధించిన ఆ ఫీల్డ్లో ఉండే అవకాశం ఉందన్నమాట. అంటే ఏంటి, కొన్నిసార్లు ఇప్పుడు డ్రైవింగ్ ఉంటుంది, డ్రైవింగ్ వెహికల్స్కి సంబంధించిన ఆ ఫీల్డ్ మాట, లేదా స్పేర్ పార్ట్స్ బిజినెస్, ఇట్లా రకరకాల దాంట్లో ఉండే అవకాశం ఉందని. మెర్క్యూరీ ఉందనుకోండి, మెర్క్యూరీలో ఉన్న వాళ్ళు ఎక్కువగా 10th హౌస్లో ఉన్న వాళ్ళు అకౌంట్, తర్వాత ఆస్ట్రాలజీ వైపు వెళ్ళే అవకాశము, తర్వాత కొంచెము ఈ ఏదైనా అంటే మీడియా టాకింగ్ ఎక్కువగా ఎక్కడ కమ్యూనికేషన్ ఎక్కడ జరుగుతుందో అలాంటి ప్లేసెస్కి ఈ యొక్క కెరియర్ పాత్స్ని ఎక్కువగా వీళ్ళు చూస్ చేసుకుంటూ ఉంటారన్నమాట. ఇప్పుడు జూపిటర్ 10th హౌస్లో ఉందనుకోండి, తల ఆస్ట్రాలజీ వైపు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత క్లాసికల్ మ్యూజిక్, క్లాసికల్ డ్యాన్సెస్, ఏదైనా సరే ఆర్టిస్టిక్ ఫీల్డ్ ఎక్కువగా చూస్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. రాహు 10th హౌస్లో ఉన్న వాళ్ళు నేను చెప్పినట్టు ఆల్రెడీ పొలిటికల్ ఫీల్డ్లో కానీ, లేదా సైకాలజీ ఫీల్డ్లో కానీ, ఇంజనీరింగ్, స్పేస్ ఇంజనీరింగ్లో కానీ అట్లా వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. రాహు ఒకవేళ సరైన పొజిషన్లో లేకపోతే కనుక బ్లాక్ మ్యాజిక్ అట్లాంటి ఫీల్డ్స్లో కూడా వీళ్ళు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత మూన్ 10th హౌస్లో అట్లా ఉందనుకోండి, మూన్ జనరల్గా మ్యూజిక్ గురించి కానీ, మంచి సేవ సర్వీస్కి సంబంధించిన ఫీల్డ్స్లో కానీ, మెడికల్ ఫీల్డ్స్లో కానీ ఇలా కూడా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. జనరల్గా మూన్ 10th హౌస్లో ఉన్నప్పుడు ఏంటంటే ఫుడ్ రిలేటెడ్దే ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలా వాటి యొక్క పొజిషన్స్ని చూసి వీళ్ళ ప్రొఫెషనల్ ఫీల్డ్ని మనం కొద్దో గొప్ప అంచనా వేయచ్చు అన్నమాట. ఇప్పుడు మనం ఏం తెలుసుకుందామంటే, ఇప్పుడు 10th హౌస్లో ఉన్నప్పుడు 10th lord కానీ మిగతా ప్లానెట్స్ కానీ ఉన్నప్పుడు వాటి యొక్క ఎఫెక్ట్స్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం అన్నమాట. 10th lord ఒకవేళ ఎగ్జాల్టేషన్లో ఉన్న తర్వాత అది వెళ్ళి జూపిటర్తో అసోసియేట్ అయి ఉన్నా, అంటే జూపిటర్ పైసిస్లో ఉండి 9th హౌస్లో ఉన్నా కూడా, లేదా 9th లార్డ్తో జూపిటర్ ఉన్నప్పటికీ ఈ 9th lord యొక్క జూపిటర్ అనేది 10th హౌస్లో ఉన్నా కూడా వీళ్ళు చాలా వెల్త్ని ఎక్కువగా క్రియేట్ చేస్తారు. తర్వాత చాలా బాగుంటుంది అన్నమాట. వీళ్ళకి అన్ని రకాల హ్యాపీనెస్ అనేది ఉంటుందన్నమాట. 10th house చాలా స్ట్రాంగ్గా ఉండి తర్వాత ఎగ్జాల్టేషన్లో ఉన్న, ఓన్ సైన్లో ఉన్న, నవాంశాలో కూడా చాలా బాగుందనుకోండి, వీళ్ళకి చాలా నేమ్ ఫేమ్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒకవేళ 10th lord అనేది అంత స్ట్రెంగ్త్ లేదనుకోండి, ఖచ్చితంగా వీళ్ళు వాళ్ళ వర్క్ స్పేస్లో చాలా రకాలైన ఇబ్బందులు పడతారు, చాలా ఆటంకాలు వీళ్ళకి ఎక్కువగా ఎదురవుతాయి అన్నమాట. ఇక్కడ రాహు పొజిషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. రాహు ఎలాంటి పొజిషన్లో ఉన్నది అని కూడా మనం చెక్ చేసుకోవాలన్నమాట. తర్వాత శని కానీ మార్స్ కానీ 10th lord కానీ సెవెంత్ హౌస్లో ఉన్నా, లేదా సెవెంత్ లార్డ్ అనేది ఏదైనా మెలఫిక్తో ఉన్నప్పటికీ ఇక్కడ వీళ్ళు వేరే అంటే ఇప్పుడు ఆపోజిట్ సెక్స్ ఏదైతే ఉందో వాళ్ళ ద్వారా ఉండే ప్లెషర్స్ని ఉపయోగించి వీళ్ళు డబ్బులు సంపాదిస్తూ ఉంటారన్నమాట. దీన్ని దాంట్లో మన పరాశర గారి దాంట్లో సింసోదార పారాయణ అని అంటారన్నమాట. నేను దీన్ని కొంచెం డీప్గా ఏం చెప్పదలుచుకోలేదండి, కానీ వీళ్ళు వేరే డిఫరెంట్ వేస్లో వీళ్ళ సంపాదన ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. 11th lord అనేది 10th హౌస్లో ఉన్నా, లేదా 10th lord అనేది అసెండెంట్లో ఉన్నా సరే, లేదా 10th lord 11th lord అనేది రెండు కంజంక్ట్ అయి ఉన్నా, ఎస్పెషల్లీ యాంగిల్ హౌసెస్ అంటే ఏంటి, ఫస్ట్లో కానీ ఫోర్త్లో కానీ సెవెంత్ 10thలో ఉన్నా కూడా చాలా హ్యాపీనెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత రాహు, సన్, సాటర్న్, మార్స్ ఇవన్నీ కూడా 11thలో ఉన్నా, లేక ఇవన్నీ కలగలిపి 11thలో ఉన్నా కూడా వీళ్ళు వాళ్ళ ప్రొఫెషనల్ ఫీల్డ్లో చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉంటారన్నమాట. అంటే వీళ్ళకి ఏమన్నా వచ్చినా కూడా ఎప్పటికప్పుడు బాగా ఖర్చు అయిపోతూ ఉంటాయి అన్నమాట. అవి అంత హ్యాపీనెస్గా ఏమీ అనిపించదు అన్నమాట. సో రాహు, సన్, సాటర్న్, మార్స్ ఇవన్నీ కూడా ఒకే 11th హౌస్లో కంజంక్ట్ అయ్యి ఉంటే గనక వీళ్ళు వీళ్ళ డ్యూటీస్ నుంచి సడన్గా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అనేది ఏర్పడుతూ ఉంటుంది అన్నమాట. ఒకవేళ 10th lord అనేది బెనిఫిట్తో ఉన్నా లేదా మంచి హౌస్లో ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి చాలా రకాల గెయిన్స్ ఉంటాయన్నమాట. బిజినెస్ ద్వారా కానీ లేకపోతే గవర్నమెంట్ నుంచి కూడా వీళ్ళకి చాలా మంచి సపోర్ట్ లభిస్తుంది అన్నమాట. ఒకవేళ 10th lord అనేది చాలా మెలఫిక్గా ఉందనుకోండి, చాలా దుష్టాన హౌసెస్లో ఉందనుకోండి, వీళ్ళకి గవర్నమెంట్ నుంచి వ్యతిరేకంగా ఉండడం, వీళ్ళకి బిజినెస్లో అన్నీ లాస్ అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు 10th లార్డ్కి అంత పూర్తిగా స్ట్రెంగ్త్ లేదనుకోండి, అసలు వీళ్ళు చాలా వాళ్ళు వర్క్ చేసే ప్లేస్లో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారన్నమాట. ఇక్కడ రాహు అనేది యాంగిల్లో ఉన్నా లేదా ట్రైన్స్లో ఉన్నా కూడా వీళ్ళు చాలా రిలీజియస్ సాక్రిఫైజెస్ అని చేస్తూ ఉంటారన్నమాట. అంటే ఎప్పుడైతే జూపిటర్ అనేది పైసిస్లో ఉంది, తర్వాత అది కూడా వీనస్ కూడా ఆ మంచి పొజిషన్లో ఉంది. అంటే ఏంటి, వీనస్ అసెండెంట్ లార్డ్ వీనస్ చాలా ఎగ్జాల్టెడ్గా ఉన్నాయి, అసెండెంట్ లార్డ్ కూడా చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉంది, మూన్ కూడా ఎగ్జాల్టేషన్లో ఉంది. చూడండి ఇక్కడ జూపిటరు బాగుంది, వీనస్ బాగుంది, మూను బాగుంది అనుకోండి, ఇంకా డబల్ ధమాకా అన్నమాట. వీళ్ళకి చాలా బాగుంటుంది అన్నమాట. ఏదైనా సరే ఇప్పుడు అందరూ ఒక సంవత్సరంలో సంపాదించేది వీళ్ళు చాలా 6 months period of టైంలోనే ఎక్కువగా సంపాదిస్తారు అన్నమాట. ఇవి చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ అనేవి ఇస్తూ ఉంటుందన్నమాట. ఇట్లా వాటి యొక్క స్ట్రెంగ్త్ని మనం అనలైజ్ చేసుకొని వాళ్ళ ప్రొఫెషన్లో వీళ్ళు ముందుకు వెళ్ళగలరా లేదా అన్నది మనం డిటర్మైన్ చేయొచ్చు అన్నమాట. ఇప్పుడు ఒకవేళ 10th lord చాలా వీక్గా ఉందనుకోండి, 10th from the 10th అంటే ఏంటండి 7th house అవుతుందన్నమాట. 10th from the 10th ఏంటి, 10th house నుంచి 10 లెక్కేస్తే ఏమొస్తుంది, 7th house వస్తుందన్నమాట. 7th హౌస్లో కూడా మెలఫిక్స్ ఉన్నాయి, 10th lord బాగాలేదు, తర్వాత మనకి మిగతా కూడా ఎక్కడ ఏ దాని నుంచి మనం సపోర్ట్ రాలేదనుకోండి, ఇక్కడ వాళ్ళకి చాలా అన్ని నెగిటివ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. తర్వాత శని 10th హౌస్లో ఉంది, అది కూడా ఒక డెబిలిటేటెడ్ ప్లానెట్తో ఉందనుకోండి, లేదా నవాంశాలో కూడా చాలా 10th house అనేది 10th lord అనేది మెలఫిక్స్లో ఉందనుకోండి, సో వీళ్ళు చాలా మటుకు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారన్నమాట. అలానే 10th lord అనేది 8th హౌస్లో ఉన్న, తర్వాత 8th lord అనేది 10th హౌస్లో ఉన్నా కూడా వీళ్ళు చాలా బ్యాడ్ సిట్యువేషన్స్లోకి వెళ్తూ ఉంటారు, చాలా బ్యాడ్ పనులు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలానే 10th lord అనేది అసెండెంట్లో ఉందనుకుందాం, అది కూడా అసెండెంట్ లార్డ్ మూన్ అనుకుందాం. అసెండెంట్ లార్డ్ మూన్గా ఉండి 10th lord అనేది అసెండెంట్లో ఉండి మూన్ ఏమో యాంగిల్లో కానీ ట్రైన్స్లో కానీ ఉంటే గనక ఈ నేటివ్ అని వాళ్ళు చాలా మంచి కర్మాస్ని అక్యుములేట్ చేస్తారని మనం అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే ఏంటండి, ఇక్కడ ట్రైన్ యాంగిల్ యొక్క ఇంపార్టెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మూన్ యాంగిల్లో ఉన్న ట్రైన్స్లో ఉన్నా కూడా చాలా మంచి గుడ్ డీడ్స్ వీళ్ళు చేస్తారు అని అర్థం అన్నమాట. అలానే మనం కొన్ని కాంబినేషన్స్ చూద్దాం అన్నమాట, అసలు ఫేమ్ ఎలా ఉంటుంది, ఫేమ్ ఎలా వస్తుందని. ఇప్పుడు ఒకవేళ 10th lord ఉందనుకోండి, 10th lord అనేది 9th హౌస్లో ఉంది, తర్వాత 9th దానికి అసెండెంట్ లార్డ్ ఉందనుకోండి 9thకి, అప్పుడు వీళ్ళకి మంచి ఫేమ్ వస్తుందన్నమాట. అలానే మూన్ అనేది 5th హౌస్లో ఉందనుకోండి, లేదా అసెండెంట్ లార్డ్ అనేది 10th హౌస్లో ఉందనుకోండి, ఈ మూన్ 5th హౌస్లో ఉండి అసెండెంట్ లార్డ్ 10th హౌస్లో ఉంటే గనక కూడా వీళ్ళకి మంచి నేమ్ అండ్ ఫేమ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలానే మూన్ అనేది 10th హౌస్లో ఉందనుకోండి, అలానే 10th lord అనేది ట్రైన్స్లో ఉన్నా కూడా, అంటే ఏంటి, ఇప్పుడు చూడండి మీ మూన్ 10th హౌస్లో ఉంది, ఈ 10th house lord అనేది వెళ్ళి ట్రైన్స్లో ఉన్నప్పటికీ, లేదా అసెండెంట్ లార్డ్ అనేది అసెండెంట్కి సంబంధించిన యాంగిల్ హౌసెస్లో కానీ ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. మంచి ఫేమ్ వస్తుంది, మంచి నేమ్ వస్తుంది. తర్వాత చాలా ఈ సొసైటీలో చాలా మంచి పలుకుబడి ఉండే అవకాశం ఎక్కువగా ఉందిమాట. ఇదండి 10th house గురించి విశేషాలు. దయచేసి నా ఈ ఛానల్ అయిన VSS Vedic ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.